య సద్గురు బ్రహ్మరాజ్ జయ గురు బ్రహ్మ గురుణు గురుదేవ మహేశ్వర గురుక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమ రామచంద్రం గురు శిష్యం శాంతనందదీక్షితం ద్వయదోషరైతపూర్ణం శ్రీ నరసింహరావార్య గురువజే ప్రేక్షకులందరికీ శ్రీ గురువ్యో నమ భక్తులందరికీ గురుభ్యో నమ ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ పంచామృత స్నానం ఈ పంచామృత స్నానము మనం ఏ పూజ చేసినా కానీ ప్రతి ఒక్కరము పంచామృత స్నానం చేపిస్తాము దాని గురించి కొంచెం విశేషం చెప్పుకుందాము పంచామృత స్నానం అనగా పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర ఇవన్నీ ఇస్తాము ఐదు రకాలు పాలు పెరుగు తేనె చక్కర నెయ్యి పాలు పెరుగు తేనె చక్కర నెయ్యి ఇవి వేటికి అవే వేరువేరుగా కూడా మనం చేపిస్తాము రాముడికి కానీ కృష్ణుడికి కానీ శివుడికి కానీ గురుమూర్తి కానీ ఏ దేవునికైనా పంచామృత స్నానం చేపిస్తాము వేడి విడివిడిగా చేపిస్తాము తర్వాత అన్నీ కలిపి కూడా చేపిస్తాము దాంట్లో ఉన్న విశేషం ఏందో తెలుసుకుందాం ఒకసారి పెద్దలతోని విన్న దాంట్లో మనకు అందిన దాంట్లో మనం చెప్పుకుందాం అయితే ఈ పంచామృత స్నానం అనగా ఫస్ట్ పాలు ఈ పాలు గురించి కొంచెంసేపు చెప్పుకుందాం అసలు పరమాత్ముడిని ఒక ఆవులాగా పోల్చుకుంటే ఆవుకు ఆవుకు ఉన్నటువంటి పొదుగు నాలుగు ఉంటాయి అయితే ఈ నాలుగు పొదుగులాగా దాని నుంచి ఈ నాలుగు వేదాలు అనమాట ఈ ఆవేమో పరమాత్ముడు ఈ ఆవును ఆవుకున్నటువంటి నాలుగు పొదుగేమో వేదాలు నాలుగు వేదాలు అయితే ఎవరు చెప్పినా ఏ స్వామి చెప్పినా ఏది బ్రహ్మ మొత్తం ఈ వేదాల నుంచి వచ్చింది యజుర్వేదము సామవేదము అదర్వేన వేదము ఋగ్వేదము అనే వేదాలు నాలుగు ఉంటాయి ఈ నాలుగు వేదాల యొక్క సారమే ఈ మనం వినబోయే ఎవరు విన్నా అదే జ్ఞానం వేదాల నుంచి తీసుకుంటానన్నమాట నాలుగు వేదాల యొక్క సారాంశమే జ్ఞానం అయితే ఈ జ్ఞానమే పాలు పాలుగా భావిస్తే నాలుగు వేదాల నుంచి ఆవు ఆవు పరమాత్మడేమో ఆవు అందులో పొదుగు ఏమో నాలుగు వే నాలుగు వేదాలు దాని నుంచి వచ్చిన సారమేమో జ్ఞానమేమో పాలైతే ఈ ఎంత మనము జ్ఞానం తెలుసుకుంటామో బ్రహ్మజ్ఞానం మనం ఎంత తెలుసుకుంటామో అంత పాలాభిషేకం చేసిన వాళ్ళం అవుతాము అది పాలు అయితే తెలుసుకున్న జ్ఞానము ఉల్లుళ్ళు ఉండకుండా బందోబస్తుగా గట్టిగా ఉండాలన్నమాట ఆ పాలే తోడేస్తే పెరుగుగా మారింది అయితే ఈ పెరుగు గట్టిగా ఉంటుంది కదా పాలు ఏమో పలసగా ఉంటే పెరుగు గట్టిగా ఉంటుంది ఆ పాలే గట్టిపడితే పెరుగైంది ఇది మనము ఈ తెలుసుకున్న జ్ఞానము ఇది మనము ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనుభవించాలి ఆచరించాలి ఈ విధంగా మనం చేస్తే మనం అన్నమాట జ్ఞానంలో ఆధ్యాత్మిక చింతనలో మన మనసు గట్టిపడుతుంది ఆ రకంగా మనం పెరుగు అభిషేకం చేసిన వాళ్ళం అవుతామన్నమాట ప్రపంచంలో మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నా పారమార్థికంగా గట్టిపడ్డ జ్ఞానం ఉంటే అందులో కలిసిపోము పాలలో పెరుగు ఎన్నడు కలిసిపోదు ఆ పా ఎన్ని పాలున్నా అన్ని ఎన్ని బిందెల పాలున్నా ఒక చిన్న చె స్పూను పెరుగు అని లేస్తే అన్ని పెరుగు రూపం అయిపోతాయి పాలు పెరుగు రూపం అయిపోతుంది కానీ పెరుగు ఎన్నడూ రూపం కాదు అదే అదేవిధంగా ప్రాపంచికములతోని కలిసిపోకుండా వేరుగా ఉండాలి పెరుగు వేరుగా ఉంటుంది పాలే అయినా రూపం చేసుకుంటుంది వాళ్ళను కూడా జ్ఞానంలోకి రప్పించాలి తప్ప అజ్ఞానంలో పడిపోవద్దు ఆ విధంగా మనం మారితే పెరుగుగా పెరుగు అభిషేకం చేసిన అవుతాం పాలు పెరుగు తర్వాత చక్కెర చక్కెర వేస్తున్నాం మనం అందులో చక్కెర అంటే తీపిదనము అయితే చక్కెర ఏ స్వీట్లు వేసినా కానీ దాంతో ఏ ఏవి చేసిన తర్వాత చేసినా దాని రూపం కోల్పోతుంది కానీ గుణం కోల్పోదు లడ్డైనా అయినా గులాంజాములైనా గరిజలైనా ఏవి అన్నీ చేయవు ఏ స్వీట్లు అన్నీ చేయవు చక్కెర కనపడదు దాని గుణం తీపి గుణం కనపడుతుంది అదేవిధంగా మహాత్ములు మహనీయులు వాళ్ళ జ్ఞానం పుస్తకాల రూపకంగా ప్రపంచంలో వెళ్ళి ఒకరి నుంచి ఒకరు వెళ్ళడు పరంపరా గురువులందరూ ఒకరి నుంచి ఒకళ్ళకు ఒకరి నుంచి ఒకళ్ళకు అందించి అందించరు అదేవిధంగా వెలుగుతుంది జ్ఞానము గురువు నుంచి శిష్యునికి శిష్యుడు ఇంకా వాళ్ళ శిష్యునికి అట్లా అట్లా ఒక దీపం ఇంకో దీపం ఇంకో దీపం ఇంకో దీపం వెలిగినట్టు ఈ విధంగానే ఆధ్యాత్మిక చింతన ఈ జ్ఞానం వెలిగిపోతుందనమాట ఆ పెద్దలు మహాత్ములు మహనీయులు అనుబంట్ చెప్పినటువంటి మాటలు వాళ్ళు కనుమరుగైన వాళ్ళరు వాళ్ళ గుణము అంటే జ్ఞాన గుణము అందరికీ అంటించి పోయినరు కాబట్టి వాళ్ళు ఉన్నట్టే పోయినట్టు కాదు అంతటా ఉన్న పరమాత్మ స్వరూపము ఎప్పటికీ ఉంటుంది ఆ జ్ఞానం కూడా వాళ్ళకు వాళ్ళు వాళ్ళు అందించిన జ్ఞానం కూడా ఎప్పుడు ఉంటుంది ఆ జ్ఞాన జ్ఞానరూపకంగా పరమాత్ముడు జ్ఞానరూపకంగా ఉన్నాడు ఈ జ్ఞానం ఒకరికొకరి అంటించుకున్నడమే ఆ తీపి ఒకరికొకరు అంటించినట్లెక్క అట్లా చక్కరేసినట్టు మనం మనలో ఉన్న జ్ఞానం మనం తెలుసుకొని అనుభవించి ఇంకోరికి మనం అందించగలిగితే చక్కరేసిన వా చక్కెర అభిషేకం చేసిన వాళ్ళం అవుతాం పాలు పెరుగు చక్కెర నే తేనె తేనె అంటే తీపి అన్నిటికంటే తీపి తేనె అనమాట కంటే కూడా మధురంగా ఉంటుంది తేనె అయితే ఇది అన్ని అన్ని తీపిల కంటే గొప్ప తీపి తేనె అంటారు ఈ తేనె కాక రోగ నివారణం కలిగింది అన్నమాట అన్ని ఔషధాలలో వాడతారు అయితే ఈ తేనె అభిషేకం చేస్తున్నాము ఈ తేనెకు ఏ ఏ రోగాలు తక్కువైతున్నాయి మరి అంటే మనకు తెలిసినా తెలియకపోయినా మనకు నాలుగు రోగాలు ఉన్నాయి ఈ నాలుగు రోగా రోగాలకు దివ్యమైన ఔషధం అయితే తేనెలాంటిది అనమాట ఆధ్యాత్మిక చింతన పరమాత్ముని యొక్క జ్ఞానం తేనె లాంటిది అంటే తేనె కూడా జరం వచ్చిన వాళ్ళకు తేనె కూడా చేదు అనిపిస్తుండొచ్చు అయితే పూర్వజన్మ సంస్కారం ఉండి ఈ జ్ఞాన జ్ఞానం కలిగి ఉన్న వాళ్ళకు ఇటువంటి సంస్కారంతో ఉట్టిన వాళ్ళకు ఈ జ్ఞానం తెలిసిన వాళ్ళకు తేనె తీపి ఉంటుంది అజ్ఞానం అనే దానిలో ఉన్న వాళ్ళకు ఆ సంస్కారంతో పుట్టని వాళ్ళకు ఈ అజ్ఞాన దిశలో ఉన్న వాళ్ళకు అది తేనె కూడా చేదుగా జరం వచ్చిన వాళ్ళకి తేనె కూడా చేదేట్లేదు అజ్ఞానంలో ఉన్న వాళ్ళకి జ్ఞానం కూడా చేదనిపిస్తుంది కాకపోతే ఆ సంస్కారం ఉన్న వాళ్ళకి మాత్రం తీపి ఉంటుంది తెలుసుకున్న వారికి తీపి తెలియని వారికి చేద అది ఆ విధంగా ఉంటుంది అయితే ఇప్పుడు ఇది ఏ రోగాలకు నివారణం అంటే ఒక రోగం పుట్టుడొక రోగం కష్టం ఒక రోగం సుఖముక్క రోగం ఈ నాలుగు రోగాలే కష్టం వచ్చింది అనుకో భగవంతుని మర్చిపోతాం అయ్యో నేను మొక్కవయ్యే చేతులు కొట్టేసినట్టు ఏషుడు దేవుడు ఇన్ని ఇంత పూజలు చేస్తే గిట్లా గట్లాయని దేవుని నిందిస్తూ ఉంటారు మరి మన ప్రారంభంలో ఉన్నదే మనకు వచ్చింది కదా అనుకోరు మనవంతులు ఉంది మనం అనుభవిస్తున్నాం కానీ అదే పోస్ట్ ఉంది ఏం తప్పు ఉండదు కదా ఏ కార్డు వస్తే ఆ కార్డు తెచ్చిస్తారు భగవంతుంది ఏం తప్పు ఉండదు కానీ మనం చేసిన కర్మ పాపపుణ్యాల సంస్కారము పూర్వజన్మలు చేసుకున్నటువంటి వాసనలతో మనం వచ్చినాము అది మనం తెచ్చుకున్నది మనమే అనుభవిస్తున్నాం కదా భగవంతుని తప్పలేదు కదా ఇప్పుడైనా మంచిగా చేసుకోవాలి మంచి కావాలనుకున్నప్పుడు మంచిగా చేసుకోవాలి పూర్వజన్మలు ఇట్లా చేసుకున్నామో ఇప్పుడు అనుభవిస్తున్నాం ఇప్పుడు మంచి కావాలనుకున్నప్పుడు ఇది మంచిగా చేసుకోవాలి కాబట్టి ఇది కష్టం రాగానే కృంగిపోయి భగవంతుని దూరం చేసుకోవద్దు సుఖం రాగానే పొంగిపోయి భగవంతుని దూరం చేసుకో నాకెంత తక్కువ నాకెందుకు భగవంతుడు అనే అహంకారంతో ఉంటారనమాట సుఖం రాగానే పొంగిపోవడము కష్టాన్ని రాగానే కృంగిపోవడము ఇవన్నీ రోగాలే సుఖం ఒక రోగం కష్టం ఒక రోగం ఈ రెండిటికి చెల్లించకుండా ఉండగలిగేటట్టు చేస్తుంది ఆధ్యాత్మిక చింతన కష్ట సుఖాలకు చెల్లించకుండా చేస్తుంది అనమాట సాగు పుట్టుక లేకుండా చేస్తుంది పరిపూర్ణ బోధ ఈ పరిపూర్ణ బోధ ఈ గురుపుత్రులకు పరి ఈ సంస్కారం ఉండి పుట్టిన వాళ్ళకు తేనెలాంటి తీయడదన్నమాట ఈ సంస్కారం లేని వారికి చేదు మందులాగా కాబట్టి ఇది తేనె ఈ ఈ నాలుగు రోగాలకు తగ్గు తగ్గించేదనమాట ఈ విధంగా మనం మారితే ఈ ఆధ్యాత్మిక చింతనలో ఈ విధంగా ఈ తేనె ఎట్లెట్లా సేవిస్తే అట్లట్ల రోగ నివారణ ఎట్లయితుందో ఆ రోగ నివారణ ఈ నాలుగు రోగాలు పోతుంటాయి ఆధ్యాత్మికం అనేటువంటి తేనెను సేవిస్తూ ఉంటే నాలుగు రోగాలు పోతుంటాయి అన్నమాట ఈ విధంగా మనం ఉండడమే తేనె అభిషేకం చేసిన వాళ్ళమైతే పాలు పెరుగు చక్కెర తేనె నెయ్యి నెయ్యి అంటే ఏంటిది అంటే అన్ని మార్ మారి మారి ఆ స్థితికి వచ్చింది ఈ ఎట్లయింది పాలు పోయి పెరుగుగా మారింది పాలు పెట్టి తోడేసి తర్వాత చల్ల వేసి తీసి నెయ్యి వేసి మారి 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 నెయ్యిగా మారింది నెయ్యిని ఇంకేం మార్చలేం కదా అదేవిధంగా ఇందులోనే ప్ర సంసారంలోనే పుట్టిన అందులోనే ఉండి దాని నుంచి వచ్చినాము కానీ ఆ సంసారానికి అంటకుండా ఉండగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ జ్ఞానం తెలుసుకుంటే ఆ గురువు మనకు ప్రసాదిస్తాడు అటువంటి సమర్థురైన గురువుని చేరుకుంటే మనల్ని ఈ విధంగా తయారు చేసినట్టు అంత సంసారంలో ఉంటాం సంసారానికి అంటకుంటా ఉంటాం అన్నట్టు పడవ నీళ్ళలోనే ఉండాలి కానీ పడవలకు నీళ్ళు రావద్దు మనం సంసారంలో ఉండాలి కానీ సంసారం మన మనసులోకి రాకూడదు ఆ విధంగా అన్నిట్లో ఉండి అంటకుండా ఉండే లక్షణము మనకు మన గురువుగారు మనకు ఆ విధంగా నేర్పిస్తాడు నేర్పిస్తే గురువు ఎంటానన్నా గురువు ఎంటనన్నా ఉన్న వాళ్ళకు ఈ విధమైనటువంటి పద్ధతులు తెలుస్తాయి అన్నమాట ఈ విధంగా మనం మారాలి అన్నిట్లో ఉండాలి అంటకుండా ఉండాలి ఈ విధంగా మారినప్పుడే నెయ్యి అభిషేకం చేసిన వాళ్ళమవుతాం పాలు పెరుగు తేనె చక్కెర నెయ్యి ఐదు పంచామృతాలు ఈ మనం ఈ విధంగా మార్పు చెందితే మన మనసు ఈ విధంగా మార్పు చెందితే మనం పంచామృత స్నానం చేయించిన అవుతాం మన గురుమూర్తికి ఈ విధమైనటువంటి మనస్తత్వంగా మనం మారిపోవాలి మనం ఏది తెలుసుకున్నా మార్పు మనసు మార్పు చెందకపోతే తెలిసినా తెలివ తెలియకుండా వేస్టే తెలుసుకోవాలి ఆ తెలుసుకున్నదాన్ని మనసుకు అనుభవాన్ని తెచ్చుకోవాలి అనుభవాన్ని తెచ్చుకున్నదాన్ని ఆచరణ పెట్టాలి మనము ఆ విధంగా నడిస్తే మన నడక చూసి అందరూ నేర్చుకునేంత విధంగా మనం నడుచుకునే ప్రయత్నం చేయాలి ఆ గురుమూర్తి మనకు అలాంటి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను జై సద్గురు ప్రభుమహారాజ్కి జై